నమస్తే అండి, welcome to Suvarna Media. Nellore లోని విఆర్సి గ్రౌండ్లో 3 రోజులు అయితే ఫుడ్ ఫెస్టివల్ ప్రోగ్రామ్ జరుగుతుందండి. So sea food festival programme అని ఇక్కడ కండక్ట్ చేశారు. సో 5, 6, 7 తేదీల్లో అయితే ఇక్కడ ఈ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. అలాగే ఒక పక్క అయితే సీ ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పి నెక్స్ట్ ఇట్లా రైతులకు సంబంధించి సేంద్రియ వ్యవసాయ సంఘంలో పండించిన పంటలు ఇక్కడ స్టాల్స్గా ఏర్పాటు చేస్తున్నారు. సో వాటి విశేషాలు ఏంటో, ఏమేమి స్టాల్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు, సో రైతులు స్వయంగా పండించిన పంటలు, సేంద్రియ పంటలు ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టున్నారండి. ఫస్ట్ మనం వెళ్ళి ఏమేమి ఉన్నాయో ఇక్కడ మనం వివరాలు అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడైతే రైతులు ఉన్నారండి. వాళ్ళు సేంద్రియ ఎరువులతో పండించిన పంటలను ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే స్టాల్స్ గా పెట్టున్నారు. సో వాళ్ళని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి?
నమస్తే అమ్మ. ఇక్కడ స్టాల్లో ఎవరు ఏంది పండించారో ఆ వెరైటీలన్నీ ఇక్కడ పెడతారమ్మా. దాంట్లో భాగంగా మైపాడు నుంచి చక్రవర్తి అని ఫస్ట్ కొలాకరు, నవర, బహురూపి అనే రకాలు పండించాడు. ఆ బియ్యం పెట్టాడు, దాంతోపాటు అటుకులు కూడా పెట్టాడు. పెసలు పండించాడు కాబట్టి పెసలు పెట్టాడు. అట్లాగే దశరథ రామరెడ్డి మ్యాంగో పండిస్తాడు ఈయన. అది సీజన్ కాదు కాబట్టి రేపు ఏప్రిల్లో మళ్ళీ మ్యాంగో సీజన్లా పెడతాం మేము. వాళ్ళకి సంబంధించినటువంటి ఆ రోజు మనం ఎగ్జిబిట్ చేస్తాం. ఇట్లాగే మేము నాటు రకాలు పండిస్తూ, కూరగాయలు పండిస్తూ వాటిల్లో వినియోగదారుడికి దగ్గర చేయాలనేసి ఇట్లాంటి ఎగ్జిబిషన్ అనేది మనం రెడీ ఒక 13 సంవత్సరాలు చేస్తున్నాం మేము. ఫస్ట్ విఆర్సీలోనే పెట్టాము, తర్వాత ఖర్చు ఎక్కువ ఉండదలకే రైతు బజార్లో పెట్టాము. ఇప్పుడు మళ్ళీ విఆర్సీ గ్రౌండ్లో ఫిషరీస్ దాంట్లో సంబంధించి ఇద్దరం కలిసి 3 సంవత్సరాల నుంచి పెడుతున్నాం. అయితే ఇక్కడ రైతు పండించిన దాన్ని ఎక్కువగా వాడు సొంతంగా అమ్ముకోలేకపోతున్నాడు. అందుకని గ్రూప్ అయ్యి అందరం రైతులు గ్రూప్ అయ్యి సింహపురి సేంద్రియ వ్యవసాయదారుల సంఘం ఒకటి ఏర్పాటు చేసాం 15 సంవత్సరాల కిందట. అందులో భాగంగా అందరం కలిసి ఒక దగ్గర పెట్టి అమ్మించుకుందాం అనేసి రైతు బజార్లో స్టాల్ మనకి తక్కువ రెంట్కి వస్తుంది కాబట్టి రెంట్ కోసంగా మేము రైతులు వినియోగదారులకి రేటు పెంచి అమ్మాల్సిన పని లేకుండా ఇక్కడ రైతు పండించిన దాంట్లో అతనే నిర్ణయం చేసి ఒక రేటు నిర్ణయం చేసుకొని నాకు ఇంత ఖర్చు అయింది, నా రేటు ఎంత అయితే అమ్మండి అని చెప్పి అతను రైతు బజార్లో పెట్టిస్తాడు. అది మన వినియోగదారులకి ఈ రేట్లో ఈ యొక్క పదార్థం మనకు అందుబాటులో ఉందని చెప్పి తెలుసుకున్న తర్వాత వాళ్ళు దాన్ని వినియోగించడానికి ప్రయత్నం చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ చేసేటప్పుడు ప్రతి రైతు యొక్క వాల్ పోస్ట్ పెడతాం. అతని యొక్క ఫోటో, అతని యొక్క ఫీల్డ్ ఫోటో ఉంటుంది, అతని పేరు, అతని ఫోన్ నెంబరు, ఊరు పేరు ఉంటుంది, అతను చేసే పొలం విస్తీర్ణం ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాడో కూడా సేంద్రీయ వ్యవసాయం ఆ వివరాలన్నీ ఉంటాయి దాంట్లో. అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ చేసినప్పుడు వినియోగదారుడు నేరుగా వచ్చినప్పుడు అది అతని యొక్క వివరాలు తీసుకొని అతని యొక్క ఆ ఊర్లో సంబంధించినటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరో ఒకరు ఉన్నప్పుడు అతను ఎంక్వైరీ చేసుకుంటాడు. ఇది పలానా రైతు ఇక్కడ చేస్తున్నాడు మన ఊర్లో, అతనికి ఎట్లా ఆర్గానిక్లో చేస్తున్నాడా లేదా అని అడుగుతాడు బంధువులు కానీ స్నేహితులు కానీ ఒక వినియోగదారుడుగా. వాళ్ళు చెప్పే సమాచారాన్ని బట్టి అతను దీన్ని నమ్మకాన్ని, ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని, సరే ఇది బాగుంది, ఇతను బాగా చేస్తున్నప్పుడు అతను తీసుకుంటాను అన్నట్టుగా ఈ ఎగ్జిబిషన్లో వచ్చినటువంటి వినియోగదారులకి ఆ యొక్క పద్ధతిలో మనం దగ్గర అవుతున్నాం. దానివల్ల వాళ్ళు దాన్ని వినియోగించినప్పుడు వాళ్ళకి రుచి అనిపించినప్పుడు, వాళ్ళకి ఆరోగ్యపరంగా తేడా అనిపించినప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తూ అతను అతని బంధువులకి, అతని దగ్గర వాళ్ళకి చెప్పుకుంటున్నాడు, చెప్పి రెఫర్ చేస్తున్నారు. తర్వాత మిగతా రైతులు అందరూ కూడా అక్కడ అట్లాగే పెడుతున్నాం కాబట్టి అన్నీ మనకి ప్రతి సంవత్సరం ఇట్లా ఎగ్జిబిషన్ పెట్టిన దానివల్ల అన్నీ బాగా మూమెంట్ బాగుంది. దీనికి ఆర్థికంగా మాకు ఖర్చు ఎక్కువ అవుతుంది, అది ఒకటే పని కానీ మాకు ఇబ్బందిగా ఉంది. కానీ ఎగ్జిబిషన్ చేసేదాన్ని ప్రచారం కూడా చేసుకోలేకపోతున్నాం. రైతు స్థాయిలో మేము తలారం తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అదే ప్రభుత్వం కూడా కొంత సహకారం అందించి ఉంటే ఇంకా బాగుండేది. ఈ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు డిపార్ట్మెంట్ పరంగా మాకు అట్లాంటి గైడ్లైన్స్ లేవని వాళ్ళు చెప్పుకుంటున్నారు. ప్రత్యేకత తీసుకోగలిగితే ఆర్గానిక్ మీద రైతులకి ఇట్లాంటి సౌకర్యాలు కానీ ఏర్పాటు చేయగలిగితే చాలా మంచి భవిష్యత్తులో రైతులు బాగుంటారు, వినియోగదారులకి మంచి వస్తువు కూడా అందద్ది, నమ్మకం కూడా ఏర్పడుద్ది ఇక్కడ. ఈ దీనివల్ల ఎక్కడంటే అక్కడ పండించింది, ఎవరంటే వాళ్ళు పండించింది ఆర్గానిక్ అని చెప్పి అమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. nellore లో 10 షాపులు ఉన్నాయి nellore లో ఆర్గానిక్ షాపులు. కానీ ఎవరు జెన్యున్గా అమ్ముతున్నారు అనేది కస్టమర్ ఒక అపనమ్మకంతోనే తీసుకుంటున్నాడు. ఇట్లా రైతుల ద్వారా మనం పండించిన దాన్ని కానీ ఒక దగ్గర స్టాల్ ఏర్పాటు చేసి ఇట్లా ఈ విధంగా కానీ వినియోగదారులకు అందించగలిగితే నాణ్యమైన వస్తువుని ఇవ్వగలగచ్చు, వినియోగదారుడు కూడా సాటిస్ఫై అవుతాడు.
ఏంటి సార్ ఈ స్టాల్ యొక్క
నమస్కారం అండి. నా పేరు జనపరెడ్డి వెంకటరమణ. నాది కామరాజపేట అనే గ్రామం, గోకవరం మండలం, తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చాను. నాది ప్రకృతి సంస్కృతి సాహిత్య కళా విద్యాలయం అని ఒక విద్యాలయం స్థాపించాను. ఇది ఎందుకు అని అంటే ఈ 4 రంగాల్లో నేను పనిచేస్తున్నాను. ప్రకృతిని కాపాడేవాడిని, అలాగే రైతులను రాజు చేయడానికి ప్రకృతి సాగు విధానంలో నేను శిక్షణ ఇచ్చేవాడిని, అలాగే జనానికి ప్రకృతిని దగ్గర చేసి వాళ్ళకి ఆరోగ్యం గురించి పనిచేసేవాడిని. అలాగే నేను రైతులకి పండించాలంటే విత్తనాలు కావాలి, ప్రకృతి వ్యవసాయానికి నాటు విత్తనాలు కావాలి. ఆ నాటు విత్తనాలు నా దగ్గర 70 రకాలు ఉన్నాయి. ఆ 70 రకాల్లో కేవలం ఇవి విత్తనాల సంచులు మాత్రమే కాదు, రైతు రాజు అవడానికి ఇది కొన్ని కోట్ల రూపాయల అవకాశం నేను చూపిస్తున్నా.
ఇది నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను. నేను పాలేకర్ శిష్యుడిని, పాలేకర్ కూడా నేను తెలుసు. ఇందులో నా దగ్గర కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు, ధాన్యాలు, చిరుధాన్యాలతో సహా సమస్తం ఉన్నాయి. ఏ పంట పండిస్తానో నా దగ్గర విత్తనం ఉంది. ఇవన్నీ కూడా నాటు విత్తనాలే. చాలా ఒక్కొక్క విత్తనానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇవన్నీ కూడా రైతుల దగ్గర నుంచి, అడవుల నుంచి కలెక్ట్ చేసినవి ఇవి. బయట అయితే హైబ్రిడ్ విత్తనాలు దొరుకుతాయి, కానీ ఇవి నాటు విత్తనాలు బయట దొరికేవి కాదు. వాటర్ ప్యూరిఫికేషన్ సీడ్, ఈ వాటర్ ప్యూరిఫికేషన్ బురద నీళ్ళని మంచినీళ్ళుగా మనకి ఉన్న పళంగా మార్చేస్తుంది. ఇది ఒక మన కళ్ళు ఎదురుగానే ఒక అద్భుతం చేస్తుంది అనమాట. ఇది గతంలో మనకి మన గ్రాండ్ పేరెంట్స్ సమయంలో చెరువులో నీళ్ళు తాగేవారు. అప్పుడు దీంతోనే శుద్ధి చేసుకుని సురక్షితంగా నీళ్ళు తాగారు. అప్పుడు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇది బొట్టుగానే కాకుండా పెదవుల రంగు వాడతారు, అందుకని ఇంగ్లీష్లో లిప్స్టిక్ మొక్కని అంటారు. ఇది నేచురల్ కలర్. అలాగే ఆహారంలో రంగు కూడా వాడతారు. మనం సింథటిక్ రంగుల్ని పలావుల ద్వారా, స్వీట్స్, బేకరీల ద్వారా కృత్రిమ రంగులు తినేస్తున్నాం. ఆ ఫుడ్ కలర్ చాలా ప్రమాదం అని, ఎందుకంటే అది కృత్రిమ రంగులు.
హాయ్ మేడం, దేనికి సంబంధించి?
ఇది యాక్చువల్‌గా ఆర్గానిక్ ఫార్మింగ్‌కి సంబంధించింది. అంటే సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల సంస్థ అనమాట మాది. క్లారియాన్ ఫార్మింగ్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి మేము ఇక్కడ ఎగ్జిబిషన్‌లో స్టాల్‌గా పెట్టడం జరిగింది. ఇందులో మేము ఇది మాదొచ్చేసి సంగం దగ్గర సూరాయిపాలెం అనే విలేజ్, అలాగే మాముడూరు, గొల్లపల్లి, అలాగే కోటితీర్థం ఈ విలేజెస్‌లో 750 ఏకర్స్‌లో ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాము. ఇందులో వచ్చేసి మనకు వేరుశనగ ఉత్పత్తులు అంటే వేరుశనగ పండించి మేమే చెక్కగానుగ ద్వారా నూనె తీస్తాము. అలాగే డైరీ ఫామ్ ఉంది. అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు ఇవి కూడా సప్లై చేస్తామన్నమాట. డోర్ డెలివరీ అనే ఫెసిలిటీ కూడా అలాగే అవైలబుల్ ఉంది మా దగ్గర. 80 ఏకర్స్‌లో ప్యాడీ కల్టివేషన్ వరి సాగు కూడా చేస్తాము. ఆర్ఎన్ఆర్, కూనారము ఇవన్నీ మేమే పండించి కస్టమర్స్‌కి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కూరగాయలు 80 ఎకరాల్లో కూరగాయల సాగు ఉంది. అలాగే ఫిష్ పాండ్స్ కూడా డెవలప్ చేస్తున్నాం అనమాట. ఇన్ the ప్రాసెస్‌లో ఉంది అది. ఇది మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎయిమ్ ఏంటంటే nellore వాసులకి, అలాగే ఆల్ ఇండియా ఉన్న కస్టమర్స్ అందరికీ ఆరోగ్యం ద్వారా, సేంద్రియం ద్వారా ఆరోగ్యం సంపాదించాలని ట్రై చేస్తున్నాం అనమాట.